ఆడపిల్లలకు పుట్టినిల్లు టీడీపీ అని చంద్రబాబు విజయనగరంలో జరిగిన ఒక ముఖాముఖి కార్యక్రమంలో ఈ కామెంట్స్ చేశారు. మహిళలకు ఆస్తిలో సమాన హక్కు ఇచ్చింది దివంగత ఎన్టీఆర్ అని అన్నారు. జగన్ మాత్రం తన చెల్లికి ఆస్తి కాకుండా అప్పులు ఇచ్చారంటూ కామెంట్స్ చేశారు. అయితే షర్మిలకు ఆస్తి ఇవ్వకుండా అప్పు ఇచ్చినట్లు ఆమె చెప్పింది, ఎంత ఇచ్చిందో కూడా చెప్పింది. అయితే ఇప్పుడు ఆమె పెడుతున్న ఖర్చు చంద్రబాబు ఇవ్వడం లేదు. ఆమె పార్టీని నడిపించడానికి ఆమెకు ఆస్తులు అసలు ఎక్కడి నుంచి వచ్చింది? అయితే రాజశేఖర రెడ్డి ఆస్తి ఇవ్వకపోతే ఆమెకు రోజు ఇంత ఖర్చు ఎక్కడ పెట్టగలుగుతోంది? అంటే ఆమె ఇంకా ఆస్తి ఆశిస్తోందనేది ఇక్కడ తెలుస్తోంది. ఈ ఆస్తి విషయంలో జగన్ షర్మిల చూసుకుంటారు, లేదంటే కోర్టుకు వెళ్తారు, అది వాళ్ల స్వవిషయం. అయితే చంద్రబాబు ఎన్టీఆర్ అల్లుడు. మరి చంద్రబాబు తన తండ్రి నుంచి వచ్చిన ఆస్తిలో తన సొంత చెల్లెళ్లకు ఎంత పంచాడు? అసలు తన చెల్లెలు ఎవరు, వాళ్ళ పేర్లేంటి అనే విషయం కూడా ఇంతవరకు ఎవ్వరికీ తెలీదు. పోనీ ఆస్తి గురించి జగన్ అనేటప్పుడు చంద్రబాబు తన చెల్లెళ్లకు అక్కలకు ఎంతెంత ఆస్తి ఇచ్చారో లెక్క చెప్తే బాగుండేది. చంద్రబాబు తల్లి కూడా ఎవరికీ పెద్దగా తెలీదు. వాళ్ళ అమ్మగారు చనిపోయాక కూడా ఆమె దగ్గరకు ఎక్కువసేపు కూడా ఆయన లేరు. ఉదయం చనిపోతే సాయంత్రానికి వచ్చేసి రాజకీయ పనులు చూసుకున్నారు. అయితే వైసీపీ జగన్ షర్మిలకు ఎంత ఇచ్చాడు అని చంద్రబాబు మాట్లాడుతూ ఉండగా వైసీపీ నేతలు ఇప్పుడు చంద్రబాబుకు కౌంటర్ అటాక్ ఇస్తున్నారు. అసలు చంద్రబాబు తన సోదరుడు రామ్మూర్తి నాయుడికి ఎంత ఇచ్చారో చెప్పలేదు. రామ్మూర్తి నాయుడు ఆస్తి ఎంత, వాళ్ళ అక్క చెల్లెళ్ళ ఆస్తి ఎంత, వాళ్ళేం చేస్తూ ఉంటారు, ఇవన్నీ చెప్పాలని అంటున్నారు. ఎవరి కుటుంబాలకు తగ్గట్టు వారి వారి ఆస్తులు అప్పులు ఉంటాయి. మరి చంద్రబాబు లోకేష్ ఆస్తులు పద్నాలుగు వందల డెబ్బై నాలుగు కోట్లుగా ఉన్నాయి. అందులో ఎంతవరకు విరాళాలు ఇచ్చారో చెప్పండి అని ప్రశ్నిస్తున్నారు.